వికసిత భారత్ స్వర్ణాంధ్ర లక్ష్య సాధనలో భాగంగా పథకాల అమలు కోసం వేగవంతమైన చర్యలు తీసుకోవాలని 20 సూత్రాల కార్యక్రమాల అమలు కమిటీ చైర్మన్ లంకా దినకర్ సంబంధిత అధికారులకు సూచించారు. నెల్లూరు జెడ్పీ సమావేశం హాల్లో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాలను జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్తో కలిసి సమీక్షించారు. భారతదేశాన్ని విశ్వగురుగా తీర్చిదిద్దే క్రమంలో అమలు చేయాల్సిన విధానాలు, వాటి ద్వారా భవిష్యత్తులో మెరుగైన ఫలితాలు సాధించేందుకు కృషి చేయాలని అధికారులను దిశానిర్దేశం చేశారు. సమావేశంలో వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఉపాధి హామీ పథకం దగ్గరికి వచ్చేటప్పటికి ఏదైతే మెటీరియల్ కంపోనెంట్ వినియోగం అనేటటువంటిది ఉండాల్సినంత ఉండటం లేదు. యావరేజ్ దగ్గర కూడా ఒక 1300 కోట్ల వరకు ల్యాబ్స్ అయినాయి అనేటటువంటి మాట అందులో ఆ వార్తలో చూసాం. అటువంటి పరిస్థితులు ఉత్పన్నం కాకూడదు అనేటటువంటిది మా యొక్క లక్ష్యం. అందువల్లే ఈ సమీక్షలు. ఉపాధి హామీలోనే 1300 కోట్లు వారు చెప్పింది ఆ పత్రికలో చూసినప్పుడు అది లేబర్ కంపోనెంట్ అయి ఉంటుంది అనేది నా భావన. ఎందుకంటే ఇప్పటికీ నేను సమీక్ష చేసినటువంటి జిల్లాల్లో ముఖ్యంగా ఒక్క రెండు జిల్లాల్లోనే, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలోనే 2000 కోట్ల రూపాయలు మెటీరియల్ కంపోనెంట్ ల్యాబ్స్ అయినాయి 2019-24 మధ్య. రాష్ట్రం మొత్తం మీద కూడా ఒక 7-8 వేల కోట్లు ఉండేటటువంటి అవకాశం ఉంది. ఇది పెద్ద ఎత్తున ఆస్తుల కల్పన కోల్పోయినటువంటి ఆ పరిస్థితి ఉత్పన్నం కాకుండా ఉండేదానికి మా యొక్క ప్రయత్నం. ఇప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక స్వర్ణాంధ్రాని, ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రగా రూపుదిద్దాలని ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వికసిత భారత్ ఏదైతే ఒక సంకల్పంతో జాటారో దానిలో మమేకం చేయటము ఆంధ్రప్రదేశ్ను కూడా స్వర్ణాంధ్ర సాధించేటటువంటిది ఒక లక్ష్యంతో పనిచేయాలంటే ఏ విధంగా కూడా కేంద్రం ఇచ్చేటటువంటి నిధులు దుర్వినియోగం కాకూడదు, పక్కదారి మళ్ళకూడదు, వచ్చే ప్రతి పైసా కూడా అర్హులైనటువంటి వారి చేతికి వెళ్ళాలి. అందులో భాగంగా ఉపాధి హామీ పథకానికి సంబంధించి కరెక్ట్గా మెటీరియల్ కంపోనెంట్, లేబర్ కంపోనెంట్ పూర్తి కావాలని అనేటటువంటి దాన్ని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. జల్ జీవన్ మిషన్కి సంబంధించి చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. గత 5 సంవత్సరాలు 2019-24 మధ్యన ఏ విధమైనటువంటి కార్యాచరణ లేదు. 20% లోపు 580 నుంచి 600 కోట్ల రూపాయల వరకు జల్ జీవన్ మిషన్కి పెట్టడం జరిగింది. వారు దానిలో 20% మించి ఖర్చు పెట్టలేదు, కానీ ప్రోగ్రెస్ 60% చూపించినటువంటి పరిస్థితి. డాష్ బోర్డులో ఇటువంటి అవకతవకలతో నిండినటువంటి సమాచారాన్ని గత 2019-24 మధ్య జరిగితే, ఈరోజు అదే జల్ జీవన్ మిషన్ నుంచి దాదాపు 8,000 కోట్ల రూపాయలు పైగా నిధులు ఇక్కడ దీర్ఘకాలిక నీటి వనరుల లభ్యత ఆధారంగా పర్మనెంట్ స్ట్రక్చర్స్ ఏదైతే స్టోరేజ్ ట్యాంక్స్ ప్రాజెక్టులో కేవలం 20% మాత్రమే పురోగతి. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే అర్ధాంతంగా దానికి సంబంధించి దాదాపు 82 కోట్లలో 20 కోట్లు కూడా ఖర్చు పెట్టి పెట్టినటువంటి పరిస్థితి 2019-24 మధ్య అర్ధాంతరంగా 2022-23లో ఆ యొక్క ప్రాజెక్టుకి సంబంధించినటువంటి స్కీమ్ని ఆపేశారనేటువంటి సమాచారం అధికారుల దగ్గర నుంచి విన్న తర్వాత చాలా బాధేసింది. ఏదైనా ఒక ప్రభుత్వము జరుగుతున్నటువంటి ప్రాజెక్ట్ని ఇంకా మెరుగైన రీతిలో ముందుకు తీసుకెళ్ళాలి, కానీ ఆపేయటం అనేటువంటి దాన్ని ఏ విధంగా మళ్ళీ పునరుద్ధరించాలనే దాని మీద మాట్లాడటం జరిగింది. వివిధ రకాల ఇన్స్టిట్యూషన్స్ నుంచి నిధులు సమకూర్చడం ద్వారా 430 నుంచి 440 కోట్లు మంత్రి నారాయణ గారు వారి యొక్క సారథ్యంలో ఇక్కడ ఈ యొక్క నెల్లూరు పట్టణంలో వివిధ రకాల వాటర్కి సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించినటువంటి ప్రతిపాదనలు అమృత్ 2లో వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఇంతకుముందు ఆగినటువంటి పనులు పునరుద్ధరించడం, మిగతా పనులు ఇప్పుడు ఏదైతే అనుకున్నారో వాటిని కొనసాగించడము. అలాగే జల్ జీవన్ మిషన్కి కానీ అమృత్ కానీ నీటి వనరుల లభ్యత కోసం ఒకవైపు సోమశిలని, రెండో వైపు కండలేరు నుంచి నీరు తీసుకునేటటువంటి విధంగా ఈ జిల్లాకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ జిల్లాలో ఉండేటటువంటి ప్రాంతాలకే కాకుండా కడపకి, చిత్తూరు లాంటి జిల్లాలకు కూడా, అన్నమయ్య జిల్లాకు కూడా కొంత నీటి సౌలభ్యాన్ని ఇక్కడి నుంచి ఇచ్చేంత పుష్కలంగా వనరులు ఉన్నా కానీ గత 5 సంవత్సరాల్లో ప్రణాళికాబద్ధంగా పనులు జాగకపోవటం వల్ల ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్న నేపథ్యంలో ఈరోజు చర్చించడం జరిగింది. ఎస్సీ ఎస్టీలకి సంబంధించిన సామాజిక వర్గం సంబంధించిన వారికి ప్రభుత్వమే ఆర్థిక సహాయాన్ని చేకూర్చి పూర్తి చేయాలనే పరిస్థితిలో వెళ్తున్న క్రమంలో పూర్తి స్థాయిలో ఈ జిల్లాలో ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ని SERP, MEPMA and municipal corporation వారిని అనుసంధానంతో వాటిని పూర్తి చేయాలని చెప్పి ఆ
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.